ఈరోజు ఏంటంటే ఈరోజు పులిహోర చేసినాము. పులిహోర, ఇంకా చింతపండు పులిహోర, ఇంకేంటి ఇది
చింతపండు పులిహోర,
ఇంకా బెల్లం
బెల్లం పానకం.
ఈ ఎండాకాలం చలవ చేయడానికని పానకం తాగితే మంచిదని.
బెల్లం పానకం ఈరోజు మంచిగా బెల్లం పానకం కూడా చేసాము.
ఏవో మంగళగడ్డలు, ఏవో
మహావీర్ వెయిట్ చేయమా,
ఇదేంటి ఇది?
మంగళగడ్డలు, మంగళ బద్దలు,
మొర
ఇవి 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 స్వీట్ పొటాటోస్ అంటే ఇవి మన దినుసుగడ్డలు అంటారు ఇక్కడ తెలంగాణలో.
మంగళగడ్డలు స్వీట్ పొటాటో అండి, అవి దినుసుగడ్డలు అంటారు. మీ దగ్గర ఏమంటారు?
సన్సగడ్డలు అంటావు.
చిలగడ దుంపలు ఇట్లా బాగుంటాయి.
చిలగడ దుంపలు, దినుసుగడ్డలు, వాటికి రకరకాల పేర్లు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు.
ఇవి భలే ఉంటాయి.
ఈ రోజు మా స్పెషల్ రెసిపీస్ ఇవే.
ఇక ఫస్ట్ నేను వడ్డిస్తా గౌతమి, వడ్డిస్తా పులిహోర
ఓకేనా? వడ్డించండి.
వడ్డీయడం అంటే తినడం.
ఫస్ట్
నా మహావీర్కి, బాలుడికి ఫస్ట్, బాలురకి. మహావీర్, ఈ మిరియాలు ఉంటాయి దీంట్లో, ఈ మిరియాలు మంట పుడతాయి, ఏరు పక్కన ఇటేసాయి, ఓకేనా?
ఏరు పక్కా పెట్టేసేమా, అట్లా పక్కా పెట్టేసి తినేసి.
ఇటు సైడ్ పట్టుకో, ఇటు సైడ్ ఇట్లా పట్టుకొని ఇంకా తినేసాయి, తినేసాయి మహావీర్.
ఓకే చాలు, మళ్ళీ అయిపోయాక పెట్టుకో. ఓకేనా? ఒక మిర్చి కూడా వేయరా, ఎండుమిర్చి.
నాకు నచ్చింది ఇది, తీయగా ఉంటుంది, తీయగా చల్లగా
ఓకే
బాగున్నది.
కడుపు చల్లగా.
గౌతమి మంచిగా చేసింది ఈరోజు.
చాలు, మళ్ళీ పెట్టుకుందాంలే.
అంటే స్పెషల్ అనే లేదు, తినబుద్ధి అయింది, ఎప్పటి నుంచో
అందుకే
నువ్వు తింటావా? నేను నోట్లో పెడతా.
చేసుకోవాలనుకున్నాం, ఈరోజు కుదిరింది. అది కాక ఈరోజే శ్రీరామనవమి అంట. ఇప్పుడు నేను పెట్టుకుంటా.
సూపర్,
ఇప్పుడు నేను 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 thank you Mahavir. బా మామూలుగా ఇప్పుడు నేను పెట్టుకుంటాను.
డాడీ తింపి.
నీకు కూడా తినిపించాలా మహావీర్? తినిపిస్తాను.
చాలా టేస్టీగా ఉంది. పులిహోర తిన్నాక ఈ బెల్ల పానకం తాగితే మంచిది, అరుగుతుంది అనమాట.
అబ్బా
ఆగు మహావీర్.
ఎప్పుడైనా అన్నం తిన్నగానే బెల్లం ముక్క నోట్లో వేసుకుంటే
ఏం కావాలి మహావీర్ నీకు?
నువ్వు కూడా నాకు తినిపి.
అరుగుతుంది అంట.
నీకు తినిపియాలా? మహావీర్కి కొంచెం తినిపిస్తా.
నేను కూడా తినిపించా.
తినండి మహావీర్. ఇంకో గౌతమికి కూడా కొంచెం తినిపిస్తా. తిని గౌతమి. వా, ఇంకా తినండి, తింటే బాలే ఉంటుంది.
తమరు కూడా
తమరికా నాకా? Thank you Mahavir.
కొంచెం పానకం కూడా పోయకపోయారా, టేస్ట్ చూద్దాం.
పానకం కూడా టేస్ట్ చూద్దామా? కొంచెం పానకం. ఈ పానకం ఎప్పుడు మట్టి గ్లాసులలో తాగితే బాగుంటుంది.
తాగితే చాలా బాగుంటుంది.
దీంట్లో ఏమేమి వేసావు గౌతమి? మిరియాలు కనిపిస్తున్నాయి.
మిరియాలు, వాటర్, బెల్లం తరిగి వేసాను.
కొంచెం ఆ చేతితో, ఇప్పుడు ఆ చేతితో తింటున్నాను, ఈ చేతితోనే కొంచెం తాగి చూసి టేస్ట్ చెప్పు మహావీర్.
అన్నిట్లో కూడా బెల్ల పానకం is simple recipe, తొందరగా చేసుకోవచ్చు ఎవరైనా.
మట్టి గ్లాసులు వీలుంటే మట్టి గ్లాసులు వాడండి, చాలా బాగుంటుంది.
చాలా
తీయగా ఉంది, నాకు నచ్చింది.
మొత్తం తాగేస్తా.
ఇప్పుడొద్దు, కొంచెం టేస్ట్ చూడు, తర్వాత మొత్తం అది
నచ్చింది.
నాకు ఇవ్వండి నాకు.
తాగేద్దు. ఇంకో ఇదిగో గౌతమి,
యమ్మీ యమ్మీ యమ్మీ.
నేను కొంచెం చూస్తా, టేస్ట్ చూద్దాం. ఇది
చాలా టేస్ట్ ఉంది.
చాలా బాగుంది. ఇది తిన్న తర్వాత తాగుదాం.
వావ్, టేస్ట్ చూద్దామని తాగాము, చాలా బాగుంది.
ఓకే, ఇదండి ఈరోజు ఏంటంటే మంచిగా హాయిగా ఇలా.
డాడీ నాకు ఉయ్యాల తాకుతుంది.
అయితే నేను ఇటు పెట్టుకుంటా, చూద్దాం. ఇది టేస్ట్ అయితే ఆహాహాహా. ఈ ఇందులో పల్లీలు, నువ్వులు, ఇంకేమేమి వేస్తావు గౌతమి? అన్ని ఫ్లేవర్స్, అన్ని ఫ్లేవర్స్ తగులుతున్నాయి.
మిరియాలు, ధనియాలు, జీలకర్ర.
మిరియాలు, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు, నువ్వులు, చాలా బాగుంది.
కొరికేసావారా మిరపకాయ? ఏంది అట్ట తింటున్నావు, మండుద్ది.
ఎంత బాగుందంటే అసలు చెప్పలేం. Thank you Gautami, super చేశావు.
Okay, thank you.
నాకు దేవుడు వంట.
అన్ని ఫ్లేవర్స్ తగులుతున్నాయి, సూపర్గా తగులుతున్నాయి అన్ని ఫ్లేవర్స్. మహావీర్, నీకు ఎట్లుంది?
అది మిరపకాయ కొరికేస్తున్నావు,
ఎలా ఉంది?
చాలా బాగుంది. అది చూడండి,
ఏ మిరపకాయ కొరకదాకు మహావీర్, మిరపకాయ కొరికితే మంట పుడుతుంది. మీ పెద్దోళ్ళు కొరికితే ఏం కాదు, కానీ మంట పుడితే మరి అప్పుడు ఏం చేస్తాం?
పర్లే, ట్రై చేస్తేనే దాన్ని తెలుస్తుంది కదా.
ఎలా ఉంది పులిహోర చెప్పు.
Super super.
Okay,
ఎవరు చూసారు మహావీర్?
చాలా బాగుందండి.
ఎవరు చూసారు?
ఇట్లా ఏం లేదు, సరదాగా మంచిగా చేసుకొని తినాలని మనం మన మనసులో ఆనందం, ఆ నిండుతనం, ఆ ఉత్సాహం, ఆ సెలబ్రేషన్ అనేది ఉంటే పండక్కే కాదు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అట్లా పారేయద్దు మహావీర్, ఎందుకు అప్పుడే పారేసినావు?
వాడికి తినడానికి కంఫర్ట్గా రావట్లేదని.
సరేలే, మీ ఇష్టం. మధ్య మధ్యలో ఈ మిరియాలు తగులుతుంటే కూడా అదొక ఫ్లేవర్ బాగుంది. దీంట్లో ఏమేమి అసలు డిఫరెంట్గా ఉంది, ఏమేమి వేస్తున్నా చెప్పు మొత్తం.
ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, వీటన్నిటిని దోరగా వేయించుకొని, ఆ మెంతులు కూడా ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఇవన్నీ దోరగా వేయించుకొని మిక్సీకి పౌడర్ చేసుకొని మనం పులిహోర అన్నంలో కలుపుకోవాలి. చింతపండు
ఏంది పురుగులు వేసింది.
పులుసు కలుపుకున్న తర్వాత ఇవన్నీ ఆవాల్ని చూసి పురుగులు అనుకుంటున్నాడు మహావీరు.
పురుగులు కాదు అవి, ఆవాలు. ఇందులో ఈ పచ్చిమిర్చి కూడా ఆ పులుసులో ఉడికి ఆ పులుపు పచ్చిమిర్చి తింటుంటే భలే ఉంది.
ఆహా, చాలా బాగుంది. మేము ఒకరోజు హోలీ రోజు అలా సరదా గడపడానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, అక్కడ చింత చెట్టు ఉంది.
మళ్ళీ ఎండుమిరపకాయ కూడా భలే ఉంటది.
ఆ చింత చెట్టు ఉంది కదా, అక్కడ మేము అక్కడ చింత చెట్టు గాలిదుమ్ము వచ్చింది అనుకుంటా, మొత్తం రాలి కొన్ని. ఆ రోజు తెచ్చిన అవి మిగిలిన చింతకాయ తొక్క తీసి గింజలు దాచిపెట్టాను కదా, అది ఇప్పుడు యూజ్ అయింది అనమాట.
కాదు ఎండుమిరపకాయ.
చింతపండు పులిహోర చేసాము, చాలా టేస్ట్ ఉంది.
హోలీ రోజు
కొత్త పులిహోర అంటే కొత్త చింతపండుతో పులిహోర చాలా టేస్టీగా ఉంది.
మేము పోయి అక్కడ హోలీ రోజు వీడియోలో పెట్టాము కదా, అప్పుడు చింతపండు దొరికింది చెట్టు కింద. ఆ చింత చెట్టు
చింతపండు దొరకలేదు, చింతకాయలు దొరికినాయి.
వాటిని తీసి మంచిగా ఇట్లా చేసి దాంతోటే చేసింది ఈరోజు పులిహోర. ఈ పచ్చిమిర్చి టేస్ట్ పచ్చిమిర్చిదే పులిహోరలో, ఈ ఎండుమిర్చి టేస్ట్ ఎండుమిర్చిదే.
ఎండుమిర్చి యొక్క టేస్ట్ ఎండుమిర్చి
అబ్బా ఆహాహాహా, ఏంటి మహావీర్, కరివేపాకు మామూలుగా లేదు టేస్ట్. ఇట్లా చేసుకోవాలి, ఇట్లా చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఆస్వాదించాలి బాగా.
బా ప్రతిదీ ఆస్వాదించాల్సిందే. అంతా ఇది ఇట్లా అది ఇట్లా కండిషన్ చేసుకొని ఇది తినకూడదు అది తినకూడదు అట్లా ఇట్లా అనుకోవటం అంటే నాకు పెద్దగా దాంట్లో అది మనం తిని మన కళ్ళి మనం మన వదిలేయాలి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్,
ఆ వైరాగ్యం అంటే అసలైన వైరాగ్యం మన లోపల నుంచి పుట్టాలి కానీ బలవంతంగా బలవంతంగా రావద్దు.
చూడండి ఫ్రెండ్స్. మీరు రాయి తీసుకొని వేస్తే కోతులకు దాకాలి. అందుకే శ్రీరాముడు ఈ పండగ కాబట్టి కోతులు వస్తున్నాయి శ్రీరాముడికి దండం పెట్టడానికి.
అబ్బా
ఏంటి మహారాజ్,
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఇప్పటిదాకా కోతులు మొత్తం బీభత్సం చేసినాయి.
నాకు పెట్టుదని ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కోతులు వస్తే రాయేయాలి. శ్రీరాముడి కోసమని కోతులు వచ్చి దండం పెట్టుకోవడానికి వస్తున్నాయి. కోతులు శ్రీరాముడికి దండం పెట్టుకోవడానికి ఉన్నాయండి ఫ్రెండ్స్.
ఎందుకు ఎందుకు శ్రీరామునికి ఎందుకు పెడతాయి?
ఎందుకంటే శ్రీరాముడు మనుషులు శ్రీరాముడికి దండం పెట్టినాం అనుకో, శ్రీరాముడు మన కారు దయ్యం ఉందనుకో దయ్యాన్ని చంపి కాపాడతాడు.
అబ్బో.
మీకు అట్లా అర్థమైందా? ఓకే.
చెప్పండి ఇంకా.
ఇంతే, ఇంకా చెప్పటానికి ఏముంది, ఇట్లా చేసుకొని మంచిగా తినటం అంటే మనకి ఎంత ఉంది ఏముంది అనేది కాదు, మన లోపల ఎలా ఉంది, మనం లోపల ఎలా ఉన్నాం. How we are, what we have is doesn't matter, how we have, how we are. మనకెంత ఉంది ఏముంది అనేది కాదు, మనం ఎలా ఉన్నాం అనేదే గొప్పతనం. ఎంతో ఉండి ఎన్ని ఉన్నా కానీ ఆ గొప్ప హృదయం లేని వాళ్ళు బిచ్చగాళ్ళ లాగా ఉండే వాళ్ళు నేను బోల్డ్ మందిని చూసిన.
ఏందమ్మా స్వీట్ పొటాటో తింటావా? ఇంకో మహావీర్,
ఇలాంటి ఇన్సెక్యూరిటీలో ఉండి ఆర్థికంగా ఉన్నోళ్ళు కూడా గొప్ప గొప్ప వ్యక్తుల్ని నేను చూసాను.
నీ పానకం గ్లాస్ అక్కడ ఉంది. ఏందండి ఇప్పుడు డప్పులు డప్పులు వస్తున్నాయి ఏంటి?
మహావీర్ సరిపోయిందా? నువ్వు పానకం తాగుతున్నావా?
డప్పులు సౌండ్.
ఆ శ్రీరామనవమి కదా చేస్తుంటారని.
ఓకే,
ఇదండి. Thank you, thank you nature, enough for today.
enough for today, bye.
ఇక బాయ్.
మీ అందరికి ఒక ముద్ద.
బాయ్.
శ్రీరాముడి పండగ అయిపోయింది, అందుకే thank you enough.
కొంచెం ఆ చిలకడ దుంపదే కొంచెం ఒకటి, అది దినుసుగడ్డ, మోరంగడ్డ, ఇది కూడా కొంచెం చూద్దాం.
ఆవిరి మీద ఉడికిస్తున్నా కదా, చాలా టేస్ట్ ఉంది.
ఇది కూడా బాగుంది. ఇవి ఆవిరి మీద ఉడికించింది గౌతమ్, బాగున్నాయి.
Very tasty.
బా ఎట్లున్నాయి మహావీర్?
Very tasty, very tasty.
బాగున్నాయి కదా? Very tasty. ఓకేనండి, ఇది ఈరోజు చిన్న సరదాగా అలా. Okay, thank you, enough for today.